జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెలలో మకర రాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ, శ్రవణ, ధనుష నక్షత్రాల వారి యొక్క ఫలితాలు ఉంటాయి. అందువల్ల ఈ మకర రాశి ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతోంది? ఇప్పటి వరకు అనేకమైన వ్యాకులతో, అంటే మానసికమైనటువంటి ఇబ్బందులతోటి మీరు చాలా మానసికంగా ఇబ్బంది పడి ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి మీకు కొద్దిగా దాని తాలూకు ఉపశమనం లభించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా మకరానికి అష్టమంలో కేతువు, శుక్రుడు ఇప్పుడు గోచారంలో ఉన్నారు. మకరానికి ద్వితీయంలో ఏమో కుంభంలో రాహు ఉన్నాడు. అందువల్ల కొద్దిగా మానసిక అశాంతత, అనారోగ్యాలు, లేదంటే అనుకోని చికాకులు, మనకు తెలియకుండానే రకరకాల ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే వీరికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం లేదు. దానికి తోడు మీకు రేపు అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 5 వరకు కూడా బృహస్పతి అతిచారంగా ముందుకు వెళ్ళడం వల్ల కర్కాటకంలోకి బృహస్పతి గ్రహం వస్తుంది కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క మకర రాశి వారికి సప్తమ స్థానం నుంచి బృహస్పతి గ్రహం యొక్క దృష్టి పడుతుంది కాబట్టి కాస్త ఉపశమనంగా ఉంటుంది మీకు. అందువల్ల మీరు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మానసిక అశాంతతని పొందకుండా, అలాగే అస్థిరత్వం కోల్పోకుండా ఉండడం కోసం మీరు ఎల్లవేళలా కూడా గో సంబంధమైనటువంటి శబ్దాన్ని ఉచ్చరిస్తూ, అలాగే ఈ మకర రాశి వారు ప్రత్యేకంగా అమ్మవారి ఆలయ దర్శనంతో పాటు ఈశ్వర దర్శనం కూడా చేసుకుంటూ ఉండాలి అని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నెల రోజులు కూడా చాలా విశేషమైనటువంటి రోజులు. పైపెచ్చు రాబోయేటువంటిది కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో ఆ నెల రోజులు కూడా, కార్తీక మాసం నెల రోజులు ఒక ఉపవాస దీక్షగా చేస్తూ మీ యొక్క పనులన్నీ కూడా మీరు చేసుకుంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి జోలికి వెళ్ళకండి, ఎవరి దృష్టి మీ మీద పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. మీ వ్యాపారం బాగుంటుంది, వ్యవసాయం ఇంకా అభివృద్ధిగా ఉంటుంది. మకర రాశిలో ఉన్న విద్యార్థులు ఎవరైతే చదువుకుంటున్నారో మకర రాశికి సంబంధించిన విద్యార్థులందరూ కూడా మీ చదువు మీద దృష్టి పెట్టాలి ప్రత్యేకంగాను. మిమ్మల్ని మనసు మళ్లించి మీ చదువు నుంచి మిమ్మల్ని దూరం చేయడానికి మీ మిత్రులే అనేక మంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందువల్ల వారందరికీ మీరు ఎంత వీలైతే అంత దూరంగా ఉండడం మంచిది. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే పెట్టాలి. ఈ చదువుకునే విద్యార్థులు ప్రత్యేకంగా సరస్వతి మంత్రాన్ని కానీ లక్ష్మీ హయగ్రీవ మంత్రాన్ని కానీ జపం చేస్తూ, అలాగే ఆ మంత్రం చేసేటువంటి ఇది లేకపోతే కనీసం వారానికి ఒకసారి ఆలయానికి వెళ్ళి దేవుడి దర్శనం, అలాగే సరస్వతి ఆలయానికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవడం వల్ల వీరికి విద్యలో ఉండేటువంటి లోపాలు అవన్నీ కూడా పోయి చక్కగా చదువుకుంటారు, కాన్సన్ట్రేషన్గా విద్య మీద దృష్టి పెడతారు. కాబట్టి మీరందరూ కూడా చాలా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది అక్టోబర్ నెల అంతా కూడాను. మీకు ఇంకా ఈ అక్టోబర్ నెలలో మీ గోచార గ్రహచారాలలో ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, దానికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలనే దాని గురించి మీరు సంప్రదించాలనుకుంటే కింద స్క్రోలింగ్ నా నెంబర్ అవుతూ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు వివరంగా అన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.